హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి గురువారం రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. ఇది ఇంకెప్పుడు అప్లోడ్ చేస్తానో తెలియదు కాబట్టి ఏప్రిల్ 10th గురువారం రోజు మార్నింగే లేచిన తర్వాత ఇంకా వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుండి నేను షాప్కు వెళ్ళేంత వరకు ఏమేం పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే కంప్లీట్గా ఉందన్నమాట. ఇంకా మేడ్ లేకున్నా మన ఇంటి పనులు మనమే ఎలా చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. ఇదిగోండి, ఇంకా ఇంటి ముందు అయితే మొన్నటి వరకు మంచిగా పీస్ఫుల్గా ఖాళీగా ఉందనుకున్నాను. ఇంకా మా వారైతే డీజే తీసుకొచ్చి పెట్టారనమాట. ఇంక ఇది డీజే ఇంటి ముందు ఉంటే కొంచెం కడగడానికైనా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఊడవడం, కడగడము కొంచెం ఇబ్బంది అయినా సరే ఇంకా తప్పదు కదా, మన వస్తువులు ఇంటి ముందు ఉన్నప్పుడు మనమే కొంచెం కేరింగ్గా చూసుకోవాలి కదా. ఇంకా అలా వాటర్ అయితే తడవకూడదు అనమాట. అంటే మనం కడిగినప్పుడు డీజే కిందకి అలా వాటర్ వెళ్ళినప్పుడు మళ్ళీ స్ట్రక్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా అవైతే వాటర్ ఎక్కువగా వేసి కడగను అనమాట. ఇంకా మోపు పెట్టి తుడిచేస్తాను. ఇంకా చాలా రోజులు అవుతుందండి ఇంటి ముందు డీజే లేక. ఇంకా రీసెంట్గా పట్నాలు వేయించామని చెప్పాం కదా, ఇంకా అప్పుడైతే చెల్లె వాళ్ళ ఇంట్లో కొంచెం వాళ్ళ ఇంటి ముందు స్పేస్ ఉందని చెప్పేసి ఇంకా అక్కడైతే పెట్టామన్నమాట. ఇప్పుడు ఇంకా ఎందుకులే అని చెప్పేసి అయితే తీసుకొచ్చాం, వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు కదా అని చెప్పేసి తీసుకొచ్చుకొని ఇంకా ఇంటి ముందే పెట్టేశామన్నమాట. ఇదిగోండి, ఇంకా బయట అంతా కూడా కడిగేస్తూ ఉన్నాను. ఇంకా పొద్దున్న లేవంగానే మనకు అందరికీ ఉండే పనులే కదండి. ఇంకా బయట అంతా కూడా ఫస్ట్ ఊడ్చేసి తర్వాత వాటర్ పట్టేసి అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇంకా మామూలుగా అయితే బయట అంతా కూడా 2 డేస్కి ఒకసారి కడిగేదాన్ని. ఇక్కడ గచ్చు దగ్గర మాత్రం డైలీ కూడా వాటర్ పట్టేసి ముగ్గు అయితే పెడతాను అనమాట. ఇంక ఇప్పుడు డీజే ఉంది కాబట్టి ఇంకా వీక్లీ 2-3 టైమ్స్ అలా మోపు పెడితే సరిపోతుంది. ఇంకా రెగ్యులర్గా కూడా ఇక్కడ అంతా కూడా కడిగేసి ఇంకా మంచిగా ముగ్గు పెట్టుకున్నామంటే కలగా ఉంటుంది కదా. ఇంకా ప్రతిరోజు కంపల్సరీ ఇదంతా కడిగేసి ముగ్గు అయితే వేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇక్కడ ట్యాప్ వచ్చినప్పుడు కానీ లేదంటే మార్నింగ్ ఇలా మనం బయట అంతా కూడా కడిగినప్పుడే పూల చెట్లకు కూడా నీళ్లు పడుతూ ఉంటాను అనమాట. అలా అయితే మనకు ఎప్పటికీ పూలు పూస్తూనే ఫ్రెష్గా ఉంటాయి కదా పూలు ప్రతిరోజు కూడా. ఇంకా మనం బయట నుండి కొనుక్కురాకుండా దేవుడికి మన చెట్లకు పూచిన పూలతోనే పూజ చేసుకున్నాం అనుకోండి, మనసుకు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇదిగోండి, ఇక్కడ కడగడం అంతా కూడా అయిపోయిందనమాట. కొద్దిగా గచ్చు అంటే వాటర్ అన్నీ కూడా పోయిన తర్వాత ఇలా ముగ్గు అయితే వేస్తాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ వరకు అయితే చెక్కు చెదరకుండా ఉంటుంది. ప్రతిరోజు ఖచ్చితంగా ఇలా కడిగి అయితే ముగ్గు వేస్తానన్నమాట. ఇంకెప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు మాత్రమే ముగ్గు పెట్టని సందర్భాలు ఉంటాయి తప్ప ప్రతిరోజు ఖచ్చితంగా ముగ్గు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా ఫెస్టివల్ టైంలోనైనా నార్మల్ డేస్లో అంటే రెగ్యులర్గా మనం ముగ్గు పెట్టుకునేటప్పుడైనా ఇలా ముందు పద్మం ముగ్గు వేసుకోవడం నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇలా లోటస్ డిజైన్ వచ్చే విధంగా ప్రతిరోజు కూడా అంతే అండి. పండగల సమయంలోనే కాదు, ఈ ఇంటి దగ్గర కూడా కాదు, ఇదివరకు ఉన్న ఇంటి దగ్గర కూడా అంతే అనమాట. ముందు ఫ్రంట్ సైడ్లో కానీ సైడ్లకు కానీ ప్రతిరోజు ఇలా పద్మం ముగ్గు వేసుకునేసి దాంట్లో పసుపు కుంకుమ వేసుకోవడం అనమాట. చాలా అంటే చాలా ఇష్టం అండి. అదొక పిచ్చిగా అయిపోయింది నాకు, సెంటిమెంట్ కూడా. అందుకని చెప్పేసి ప్రతిరోజు ఆ ముగ్గు వేయకుండానైతే అసలు ఉండను అనమాట.
చాలా ఇష్టం నాకు అలా. ఇంక ఇక్కడైతే చుక్కల ముగ్గే వేస్తున్నానులేండి చిన్నది. ఇంక ఎక్కువగా ముగ్గులు రావన్నమాట నాకు. నాకు వచ్చినాయి ఒక 10 8 ఉంటాయి. ఇంకా వాటిని రోజు మార్చి మార్చి వేస్తుంటానన్నమాట. కొత్తగా కొన్ని డిజైన్స్ కూడా ట్రై చేస్తాను, కానీ అంత ఇంట్రెస్ట్గా అయితే ఉండదన్నమాట. ఇంత మంచి ముగ్గు వేయాలి, ఇలానే వేయాలి అని చెప్పేసి ఇంకేదో నాకు వచ్చింది అయితే వేస్తూ ఉంటాను అనమాట డైలీ కూడా. కానీ పెట్టే ముగ్గు కొంచెం నీట్గానే అయితే పెడతా ఉంటాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇంకా ఇంటి చుట్టూ అయితే ఎక్కువగా పక్షులు ఉన్నాయన్నమాట. ఇంకా పిట్టలు అవన్నీ కూడా వస్తాయి. ఇంకా వాటి సౌండ్స్ వింటుంటే మైండ్కి ఎంత పీస్ఫుల్గా అనిపిస్తుంది అంటే అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది. ఎక్కువ పక్షులు వస్తాయన్నమాట. ఎందుకంటే మా ఇంటి ముందు అయితే జామ చెట్లు ఉన్నాయన్నమాట. ఇంకా వాటి కోసం అయితే అంటే పండ్ల కోసం అయితే పిట్టలు, ఇంకా అలాగనే చిలుకలు అన్నీ కూడా వస్తాయన్నమాట. పొద్దున్నే ఇంకా వాటి చిలక పలుకులు అంటారు కదా, ఇంకా అలా సౌండ్స్ అయితే బాగుంటాయి అన్నమాట. ఇంకా నేనైతే కొంచెం మీకు వినిపిస్తాను చూడండి. ఇంకా విన్నారు కదండి మీరు కూడా. ఇంకా ప్రతిరోజు నా డే స్టార్ట్ అవ్వడం అయితే ఇలానే స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా పక్షుల కిలకిలలు అయితే చాలా బాగా మైండ్కి మంచి ప్లెజెంట్గా అనిపిస్తుంది అనమాట. ఇంకా ప్రతిరోజు కూడా ఇలా బయట కడుగుకుంటూ, ముగ్గులే పెట్టుకుంటూ, ఇంకా పువ్వులు కోసుకుంటూ ప్రతిరోజు కూడా వింటానన్నమాట. ఇంకా మాకు ఇంటి ముందు అయితే ఎక్కువగా అంటే ఇల్లులు ఏం పడలేదన్నమాట. ఇంకా ఓపెన్ ప్లేస్లే ఉన్నాయి. ఇంకా అవి పడితే కానీ మాకు ఇంకా సిటీలో ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. ఇప్పటికీ నాకు ఇంకా ఏదో విలేజ్లో ఉన్న ఫీలింగే వస్తుంది అనమాట. ఎందుకంటే ఇంటి ముందు అయితే అన్నీ కూడా చెట్లు, ఇలా పక్షులు రకరకాలుగా అన్నీ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా చెట్ల మీద కూడా ఆయన పండ్లు పండినా కూడా తింటూ ఉంటాయి. ఇంకా అలా పల్లెటూరులో ఉన్న ఫీలింగే వస్తుంది అనమాట. సిటీకి కొంచెం లోపలికి ఉంటుంది అనమాట మా కాలనీ. అందుకని చెప్పేసి ఇంకేదో విలేజ్లో ఉన్న ఫీలింగే వస్తుంది నాకు. ఇంకా బయట పని అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసాను అనమాట. ఇదైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈలోగా అయితే వర్క్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇంకా చూస్తున్నాను. ఇక్కడ వచ్చేసి చూస్తున్నారు కదండి, 7:30 దాటింది అనమాట టైము. ఇదిగోండి మా వాళ్ళు అయితే ఇంకా లేవలేదనమాట. మా వారు పడుకొని ఉన్నారు, ఫుల్గా దుప్పటి కప్పుకొని ఏసీ వేసుకొని మరి పడుకొని ఉన్నారనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఆఫ్ చేశానులేండి నేను. ఇదిగోండి ఇంకా గిన్నెలన్నీ కూడా కడిగేసి స్టవ్ దగ్గర కూడా అంతా కడిగేసి ఇదిగోండి ఇన్ని గిన్నెలు కడిగాను అనమాట. రోజు ఇంతే, ప్రతిరోజు ఇన్ని గిన్నెలు కడగడము, బట్టలు వాషింగ్ మిషన్లోకి వేయడం, వాషింగ్ మిషన్లో ఉన్న బట్టలు తీసి ఆరేయడము, తీసుకొచ్చి మడత పెట్టడము, ఇన్ని వర్కులు చేయాలన్నమాట నేను. ఇదిగోండి ఇదైతే ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను అనమాట. చిన్న చిన్న మొక్కలు అన్నీ పెడదామని చెప్పేసి అయితే ఇంకా కొత్తిమీర, పుదీనా లాంటివి అన్నీ పెంచుకుందామని అయితే ఆన్లైన్లో మన ప్లాస్టిక్ కుండీలు ఉంటాయి కదండి, ఇంకా అవైతే ఆర్డర్ పెట్టాను అనమాట. ఇక ఇది వచ్చేసి ఇదిగోండి మిక్సీ పరిస్థితి అయితే నేను షాప్ నుండి వచ్చేసరికి అయితే మా బాబు జ్యూస్ చేసుకుందామని చెప్పేసి అయితే మిక్సీది ఇది విరగ్గొట్టేశాడు అనమాట. ఇంక ఇప్పుడు ఇది అల్లం వెల్లుల్లి అయితే తీసుకొని వచ్చాను. ఇంకా దాన్ని ఎలా మిక్సీ పట్టాలో నాకైతే అసలు అర్థం కావట్లేదు అనమాట. ఇంకా హరీ బరీగా వెళ్ళి మిక్సీ రిపేర్ చేయించుకొని రావాలి. ఇంక ఈరోజు కర్రీకి వచ్చేసి ములక్కాయ టమాటా చేద్దామని చెప్పేసి ఇదిగోండి ములక్కాయలు అయితే మొన్న తీసుకొచ్చారనమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మా వారికి తెలిసిన వాళ్ళు ఎవరో ఇచ్చి పంపించారంట. ఇంకా అవైతే కట్ చేసి ఇలా ప్లాస్టిక్ కవర్లో వేసి పెట్టామంటే 15-20 డేస్ ఉన్నా కూడా అసలు పాడవవు అనమాట, ఫ్రెష్గా ఉంటాయి. అందుకని చెప్పేసి ఇంకా వాటిలో పెట్టాను. ఇంకా కర్రీకి కావాల్సిన అన్నీ కూడా తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ పచ్చిమిర్చి, కరివేపాకు, ములక్కాయలు, ఇంకా అలాగనే కొత్తిమీర, పుదీనా అన్నీ కూడా తీసుకొనేసి మళ్ళీ కర్రీ ప్రిపేర్ కాగానే మళ్ళీ తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే కిచెన్కి, హాల్కి మళ్ళీ ఊరికే తిరగడం అవుతుంది కదా అని చెప్పేసి ఏమేమి అవసరమో అన్నీ ఒకేసారి తీసుకొని వెళ్తాను. ఇంకా అన్నీ కూడా ఇలా నిదానంగా పెట్టుకొనేసి కట్ చేసుకుందామని చెప్పేసి అయితే ఇక్కడ పెట్టాను. ఎందుకంటే ఈ మధ్యలో ఎక్కువగా కాళ్ళ నొప్పులు వస్తున్నాయి అనమాట నించోనేసి కట్ చేయడము. ఎందుకంటే అందులోనూ ములక్కాయ కాబట్టి మనం పొట్టు అవి తీయాల్సి ఉంటుంది కదా, టైం ఎక్కువ పడుతుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ ప్రశాంతంగా కూర్చొని కట్ చేద్దామని చెప్పేసి అయితే ఇక్కడ కట్ చేస్తూ ఉన్నాను. ఇంక ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయలేదండి, ఎందుకంటే మిక్సీ రిపేర్ వచ్చింది కదా. ఇంకా చట్నీ చేయాలన్నా, ఇంకా పిండి పట్టాలన్నా, ఏం చేయాలన్నా కూడా మనకు మిక్సీతోనే అవసరం కదా. ఇంకా అలా నేను మిక్సీ లేకుండా ఇంకేం చేయలేకపోయాను అనమాట. ఇంకా ఉప్మా చేద్దాం అనుకున్నాను కానీ వీళ్ళు సరిగ్గా తినరనమాట. ఇంకా మా వారికేమో పూరి చేద్దామంటే ఆయిల్ ఫుడ్ నచ్చదు, అందుకని చెప్పేసి ఇంకా ఉప్మా చేయలేదు. మా వారు నేను తింటాం కానీ బాబు కోసం అయితే ఇంకా అలా ఏం చేయలేదు. బాబుని అడిగితే కర్రీనే చేసే మమ్మీ అని చెప్పాడు అనమాట. వీళ్ళకి ములక్కాయ కర్రీ అంటే చాలా ఇష్టము, మటన్ తిన్నట్టుగా ఫీల్ అయి తింటూ ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఎలాగో ములక్కాయలు ఉన్నాయి కదా అని ములక్కాయ టమాటా చేస్తే కర్రీ కూడా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే ఇక్కడ అన్నీ కూడా కూర్చొని కట్ చేస్తూ ఉన్నాను అనమాట నిదానంగా. ఎంతైనా ఇంట్లో ఆడపిల్లలు ఉన్న ఇల్లు వేరేలాగా ఉంటుంది కదండి, ఎవరైనా కొంచెం హెల్ప్ చేస్తారు కదా. ఇంకా నాకు ఆ ఫెసిలిటీ అయితే లేదనమాట. ఇంకా మా బాబు ఉన్నాడు కానీ వాడు అసలు ఏం పని చేయడు నాకు, ఇంకేదైనా చెప్పిన పని కూడా చేయరనమాట. ఇంట్లో అబ్బాయిలు ఉంటే ఇలానే ఉంటుందేమో అనిపిస్తుంది నాకు. ఇంకా మా వారు అలసిపోయి వస్తారు కదా పాపం, తననైతే ఇంకేం ఇబ్బంది పెట్టాను అనమాట. ఇంకా తన పాటికి తను రెడీ అయ్యి వెళ్ళేసరికి 10, 10:30 అట్లా అవుతుంది అనమాట. ఇంకా సరేలే ఇప్పుడే కదా రెస్ట్ దొరికేదా అని చెప్పేసి ఇంకా తననైతే నేను లేపలేదనమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే తాగుతాం పొద్దున అంతే, ఇంకేం తీసుకోము. టీ కాఫీ అన్నీ కూడా మానేస్తాం. ఇంకెప్పుడైనా తాగాలనిపించినప్పుడు మాత్రమే తాగుతాను. ఇంక వంట అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత తనని లేపమంటే ఇంకా తనైతే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా తినేసి షాప్కి వెళ్తాడు. నేను కూడా వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇంకా అన్నీ కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి ఇలా ప్లాస్టిక్ కవర్లో మనం కూరగాయలు కనుక వేసి పెట్టామనుకోండి 15-20 డేస్ అయినా కూడా అసలు పాడవన్నమాట. ఇవి వచ్చేసి హోమ్ ఫుడ్స్లో ఉండే అండి. అంటే ఇదివరకు మాకు హోమ్ ఫుడ్ షాప్ ఉంది కదా, ఇంకా తన అదైతే కంప్లీట్గా మా చెల్లికే ఇచ్చేసాను అనమాట. ఎందుకంటే రెండు చూసుకోవడం నాకు కూడా కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకని చెప్పేసి ఇంక ఉన్న ఒక షాప్ని డిటిహెచ్ షాప్ని చూసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఇంకా అదంతా కూడా మా చెల్లినే చూసుకోమని చెప్పామన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా బాక్స్ తీసుకొని వెళ్ళాలి కదా నేను, అందుకని ఇంకా టిఫిన్కి అలాగనే లంచ్లోకి అయితే ఇదే కర్రీ అనమాట.
ఇంకా ములక్కాయలు పొట్టు తీయడమే కొంచెం టైం ఎక్కువ పడుతూ ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి ఇంకా అన్నీ కూడా కట్ చేసుకున్నాను. ఇంక ఇవి తీసుకువెళ్ళి ఇంకా డైరెక్ట్ కర్రీ చేసేయడమే అనమాట. ఇంకా కర్రీకి కావాల్సిన అన్నీ కూడా కట్ చేసి పెట్టాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగనే ములక్కాయలు, టమాటాలు, అలాగనే ఇక్కడ ఇంకా పుదీనా కూడా కట్ చేసి పెట్టాను. ఇదిగోండి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకా కర్రీ ప్రిపేర్ చేసుకోవడమే అనమాట. ఇంకా నా పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయేసరికి దగ్గర దగ్గరగా 9:30 అట్లా అవుతుందండి. ఇప్పుడైతే టైం 8 o'clock అవుతుంది కదా, 1 అవర్లో ఇంకా రెడీ కావచ్చు అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా పనులన్నీ ఆల్మోస్ట్ అయిపోయినాయిలేండి. వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, ఇంకా అవి తీసైతే ఆరేయాలన్నమాట. ఇంక ఇల్లు ఊడ్చి మోపు పెట్టి అలాగనే నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఆ తర్వాతకి బాక్సులు కట్టడము, తర్వాత వాళ్ళని లేపి వాళ్ళకి ఫుడ్ పెట్టడము, తర్వాతకి నేను తినడము, ఆ తర్వాత షాప్కి వెళ్ళాలన్నమాట. ఇంకా ఇన్ని పనులు పెండింగ్ ఉన్నాయి, 1 అవర్లో కంప్లీట్ చేసుకోవాలన్నమాట నేను. ఇంకా 1 అవర్ అని మనం ఎస్టిమేషన్ వేసుకున్నాం అనుకోండి, అది కాస్త 1.5 hour, quarter to 2 hours అలా అవుతుంది కదా. ఇంకా టైం 8 అవుతుంది కాబట్టి 10 వరకు అయితే ఈజీగా రెడీ అయిపోవచ్చు అనమాట. ఇంకా ఇదివరకైతే ఇంకా హోమ్ ఫుడ్స్కి కూడా వెళ్ళినప్పుడు అయితే ఇంట్లో మెయిడ్ ఉండేదన్నమాట. ఓన్లీ అంట్లు ఒకటి కడిగిచ్చేది తను. ఇంకా తనకైతే మంత్లీ అంటే ఒక పర్సన్కి 300 రూపీస్ అంట ఇంట్లో ఒక పర్సన్కి. అందుకని చెప్పేసి అయితే ఇంకా నేను మాన్పించాను. ఎందుకంటే మేము ముగ్గురం ఉన్నాం కదా, ఇంకా ముగ్గురికి కలిపి 900 ఇవ్వాల్సి వచ్చేదన్నమాట. అంతగా నేను చేసే పని ఏముందిలే అని చెప్పేసి అయితే, ఎందుకంటే మనం కూడా మన పనులు మనం చేసుకుంటేనే కొంచెం యాక్టివ్గా ఉంటాం కదా. పని వాళ్ళ మీద ఆధారపడకుండా మన పనులు మనం చేసుకున్నాం అనుకోండి, హెల్తీగా ఉంటాము, మనం ఏదో ఎక్సర్సైజ్ చేసినట్టుగా కూడా అయిపోతుంది, మనం చేసే పని కూడా అంతే క్వాలిటీగా ఉంటుంది కదండి. వాళ్ళకి అప్పచెప్పామనుకోండి గిన్నెలు కడగమని చెప్పేసి ఇంకా ఎక్కడిది అక్కడే పెట్టేస్తారనమాట. నాకు అసలు నచ్చలేదు. అందుకని చెప్పేసి ఇంకా 1 మంత్లోనే తననైతే ఇంకా వద్దని చెప్పాను అనమాట. నేను చేసుకోగలను వద్దు అని చెప్పేసి చెప్పాను అనమాట. ఎందుకంటే మనం మనీ ఇచ్చినప్పుడు అంతే క్లీన్గా వాళ్ళు చేయాలి కదండి. అందుకని చెప్పేసి ఇంకా నాకు నచ్చలేదన్నమాట. నాకు ఎవరు ఏ వర్క్ చేసినా నచ్చదు, మళ్ళీ అది నేను చేసుకుంటేనే నచ్చుతుంది అనమాట. అది ఎలా నన్ను ఉండని నేను చేసుకుంటేనే నచ్చుతుంది. నాలాంటి మైండ్ సెట్ అయినా మీది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తీసుకొచ్చిన వస్తువులన్నీ కూడా మళ్ళీ ఫ్రిడ్జ్లో సేమ్ ప్లేస్లో పెట్టేస్తూనే ఉంటాను అనమాట. ఇంకా మా బాబు వచ్చి అది తీసి ఇది తీసి ఫ్రిడ్జ్ని అంతా కూడా పాడు చేస్తూ ఉంటాడు. ఇంకా వీక్లీ వన్స్ 15 డేస్కి అట్లా క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట ఫ్రిడ్జ్ని కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ కడుగుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి మొన్న రేషన్ షాప్లో తీసుకొచ్చారనమాట మా వారు. ఇంకా సన్న బియ్యం ఇస్తున్నారు కదా, ఇంకా వాటితోనే రైస్ వండుతున్నాను. ఇక్కడ రైస్ అయితే మంచిగా అవుతుందన్నమాట. సేమ్ మనం బయట నుంచి కొనుక్కొచ్చుకున్న రైస్ ఎలా అవుతుందో అట్లనే అవుతుందన్నమాట. ఇంకా అవైతే ఒకటికి 2 సార్లు నీట్గా వాష్ చేసుకునేసి ఇంకా తగినన్ని నీళ్ళు పోసుకొని అయితే ఇక్కడ వండుకుంటున్నాను.
ఇంక ఇప్పుడైతే అందరి దగ్గర ఎక్కువ శాతం కొత్త బియ్యమే ఉంటాయి కదండి. అంటే ఈ సంవత్సరం పంట నుండి వచ్చిన బియ్యమే ఉంటాయి కదా. వాటిలో అయితే కొంచెంగా ఆయిల్, కొంచెం సాల్ట్ వేసి వండామనుకోండి, అన్నం అయితే పొడి పొడిగా వస్తుంది. మనం ఏ కర్రీలోకైనా కానీ టేస్టీగా ఉంటుంది అనమాట. అతుక్కోకుండా చేతికి ముద్ద ముద్ద కాకుండా మంచిగా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా పోపులో అయితే జీలకర్ర, ఆవాలు వేసాను. అలాగనే ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, పుదీనా అన్నీ కూడా వేసి, ములక్కాయలు కూడా వేసి దాంట్లో కొంచెం సాల్ట్ వేసాను అనమాట. అలా అయితే ములక్కాయలు కొంచెం తొందరగా మగ్గిపోతాయి. ఇంకా దాంట్లో తగినంత మనం టమాటాలు వేసుకునేసి, ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసి ఉడికించుకున్నామంటే ఇంకా అక్కడ కర్రీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. అదంతా మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా అని నేనైతే ఇంకా ఎక్కువగా షేర్ చేయట్లేదు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మైదాకైతే కోస్తున్నాను. గోరింటాకు అంటారు కదా, గోరింటాకు అయితే కోస్తున్నాను అనమాట. ఇంక ఈ గోరింటాకు అయితే నేను పెట్టుకోవడానికి కాదనమాట, నాకు అంత తీరికగా లేదు. షాప్లో ఫ్రీగానే ఉంటాను, కస్టమర్స్ వచ్చినప్పుడే కొంచెం బిజీగా ఉంటాను. కానీ ఇంకా షాప్లో గోరింటాకు పెట్టుకొని కూర్చునేంత ఉండదు కదండి, ఎందుకంటే ఎప్పుడు ఎవరో ఒకరు వస్తూనే ఉంటారు. అందుకే ఇంటి ముందు చెట్టు ఉన్నా సరే నేను అసలు ఇంకా దొరకని వాళ్ళు పెట్టుకున్నట్టుగా కూడా పెట్టుకోను అనమాట. అందుకని చెప్పేసి ఇంకా మా కోడలు అంటే మా ఆడపడుచు వాళ్ళ కూతురు అనమాట, తను చెన్నైలో ఉంటుంది, అక్కడే జాబ్ చేస్తుంది అనమాట. తనైతే ఇక్కడికి వచ్చింది, ఇంక ఈ రోజు అయితే వెళ్ళిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అత్తయ్య గోరింటాకు కావాలంటే తన కోసం అయితే గోరింటాకు కోసి ఇంకా కవర్లో వేసి ఉంచాను అనమాట. ఇంకా నేను షాప్కి వెళ్ళేటప్పుడు అయితే తనకి ఇచ్చేసి వెళ్ళాలి. ఇంకా ఎందుకంటే ప్రతిసారి వచ్చినప్పుడల్లా గోరింటాకు చెట్టు మన ఇంటి ముందు ఉంటుంది కాబట్టి ఇంకా కోసుకొచ్చి ఇవ్వత్తయ్య అని చెప్పేసి కాల్ చేస్తూ ఉంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళకి చిన్న చిన్న ఆనందాలు అయితే మనం తీర్చాలి కదండి. అందుకని చెప్పేసి ఇంకా గోరింటాకుని అయితే కోసుకుని కవర్లో వేసి ఉంచానన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా వాషింగ్ మిషన్ ఆఫ్ అయిందండి, అందుకని చెప్పేసి ఇంకా బట్టలు ఆరేస్తూ ఉన్నాను. మనం మర్చిపోయామనుకోండి మళ్ళీ నేను వచ్చేసరికి నైట్ అవుతుంది కదా, ఇంకా మా బాబుకు చెప్పినా వాడు చేయడనమాట. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు కాలం పిల్లలందరూ అట్లనే ఉన్నారు కదా, పేరెంట్స్ ఏ పని చెప్పినా వాళ్ళు అసలు చేయనే చేయరనమాట. ఇంకా సరేలే ఎందుకు వాడు ఇంకా లేవలేదు కదా అని ఇంకా నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడ బట్టలు అయితే ఆరేస్తున్నాను. ఇంకా ఏ రోజు బట్టలు ఆ రోజే వేస్తానన్నమాట మిషన్లో. ఒక్కరోజు డిలే అయినా కూడా మళ్ళీ 2 టైమ్స్ వేయాల్సి వస్తుంది, లేదంటే నేను చేతి మీద ఉతకాల్సి వస్తుంది. ఇంకా నాకు ఎట్లాగో టైం ఉండదు కనుక ప్రతిరోజు అంటే ఏ రోజు బట్టలు ఆ రోజే వేస్తూ ఉంటానన్నమాట.
ఇంకా నా వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి బట్టలన్నీ కూడా ఆరేసిన తర్వాత ఇంక ఇలా సోఫానైతే ఎప్పటికప్పుడు నీట్గా సర్దుతూనే ఉంటానన్నమాట. నేను సర్దడం, వాళ్ళు కూర్చొని పాడు చేయడం ఇదే సరిపోతుందనమాట. ఇంక ఇంటి దగ్గర ఉంటే ఇంటిని ఇంకెంత నీట్గా పెట్టుకునేదాన్నో అండి. అసలు నాకు టైం దొరకదనమాట. ఇంకేదో దొరికిన టైంలోనే పొద్దున కానీ ఈవినింగ్ కానీ ఇంక ఇలా సర్దుకుంటూ ఉంటానన్నమాట. తుడిచిందే తుడిచి, సర్దిందే సర్ది. ఇదిగోండి అన్నము ఇంకా కర్రీ రెండు కూడా రెడీ అయిపోయినాయి అనమాట. ఇవి వచ్చేసి వాటర్ మిలాన్ నిన్న అయితే తీసుకొచ్చాను అనమాట. ఇంకా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ ఇంకా బయట నుండి నేను ఎలాగో స్కూటీ పైననే వెళ్తాను కదా, ఇంకా నాకు ఏవి అవసరమో, ఎంతవరకు అవసరమో, ఏమేమి కావాలో ఇంట్లో సరుకులు కానీ ప్రతి ఒక్కటి కూడా నేనే తీసుకొని వస్తానన్నమాట. ఇంకా మా వారికి చెప్పామనుకోండి సగం మర్చిపోయి తీసుకొస్తాడు, సగం అంటే చెప్పినవి సగమే తీసుకొస్తాడు అనమాట, మర్చిపోతూ ఉంటాడు.
ఇంకా సో అదన్నమాట. ఇంకా నాకేమేమి అవసరం ఉన్నాయో అన్నీ కూడా నేనే తీసుకొని వస్తానన్నమాట ఇంట్లోకి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి బాక్సులు పెట్టుకునేసి మా వాళ్ళకి ఫుడ్ పెట్టేసి నేనైతే 10 o'clockకి షాప్కి వచ్చాను అనమాట. ఇంకా మధ్యలో అయితే ఇంకేం బ్లాగ్ తీయలేదనమాట. ఎందుకు అంటే ఇంకా అప్పటికే లేట్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి నాకున్న టైంలో ఏదో ఇంకా నేను ఇంక ఇంత కష్టపడుతున్నాను అనమాట వీడియో కోసము. వీడియో తీయడానికి కూడా నాకు ఎవరు ఉండరు, ట్రైపాడ్ పెట్టుకునేసి నా కష్టాలు మామూలుగా లేవులేండి, చెప్పుకోవద్దు. ఇంకా అదండి ఇవాళ వీడియో. వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ వీడియోస్తో, మీకు యూస్ఫుల్ రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Bye అండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతాయి కదా, అందుకని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. బాయ్ అండి.